ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. చేతబడి జరిగిందని మనము ఎలాంటి సూచనలతో తెలుసుకోవచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాం. చేతబడి అనేది అందరూ మాట్లాడుతూ ఉంటారు. చేతబడి చేశారని, వామాచారం చేశారని, చెల్లంగి ప్రయోగం చేశారని, బాణామతి చేశారని, అలాంటి ఒక విషయాల గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. చేతబడి, బాణామతి, చెడు ప్రయోగాలు జరిగాయంటే ఎలాంటి లక్షణాలు మనలో ఉంటాయి? ముఖ్యంగా ఎప్పుడు వారిలో తలపోటు ఉంటే, తలనొప్పి ఉంటే మరియు తల భారంగా అనిపిస్తే వారికి ఇలాంటి చెడు ప్రయోగాలు సోకిందనే విషయం తెలుసుకోవాలి. మరియు వారి దేహము ఎప్పుడూ నలతగా ఉంటుంది మరియు చాలా నీరసంగా మారుతూ ఉంటుంది. మరియు వారు ఎప్పుడూ సన్నగా ఉంటారు, సన్నగా మారుతూ ఉంటారు. ఎంత మంచి పుష్టికరమైన ఆహారం తిన్నా వారి దేహంలో శక్తి ఉండదు. వారి దేహము నీరసంగా మారుతూ ఉంటుంది, సన్నగా అవుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న వారిపైన చెడు ప్రయోగాలు చేసి ఉండొచ్చని సూచన ఇస్తుంది. మరియు ఎప్పుడు నలతగా ఉండడము మరియు వారి కళ్ళలో ఎరుపు రంగు ఉండడం కూడా ఇలాంటి సూచన ఇస్తుంది. ఎటువంటి కళ్ళ నొప్పి లేకపోయి ఉన్నా వారి కంటిలో రంగు ఎరుపుగా ఉంటుంది. ఎలాంటి మందులు వేసుకున్నా వారికి తగ్గదు. ఎప్పుడు వారి వారి